హాయ్ నమస్తే, ఆల్ ఇన్ వన్ మాధురి ఛానల్కు స్వాగతం. ఈరోజు అయితే మనం carret curry అయితే చూద్దాము. తురిమి ఫ్రై చేస్తే మా పెద్దోడు పళ్ళుల్లో పడిపోద్దని ఇష్టపడ్డు, అందుకే కర్రీ కింద అయితే చేశాను. ఆయిల్ మరిగాక కొద్దిగా ఆవాలు, అలాగే జీలకర్ర, ఒక స్పూన్ అయితే పచ్చిశనగపప్పు, ఇంకో స్పూను మినప్పప్పు, కొద్దిగా కొత్తిమీర లేకపోతే కరివేపాకు ఏదన్నా పర్లేదు వేసుకుని కాస్త పోపు వేగిపోయాక కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు అలాగే కాసిన పచ్చిమిరకాయ ముక్కలు కూడా వేసుకుని వేపేసుకోవాలి. ఇవి బాగా వేగాక మనం చిన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు అయితే వేసేసుకుని వేపుకుని మూత పెట్టుకుని కాసేపు అయితే మగ్గించుకోవాలి ఒక ఐదు నిమిషాలు. క్యారెట్ ముక్కలు మగ్గిపోయాక రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే కారం, కాస్త పసుపు వేసుకుని బాగా వీటన్నింటినీ కలిసిలాగైతే కలిపెట్టేసుకోవాలి. ఈ విధంగా మొత్తం మగ్గిపోతే మన కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. ఇందులో వాటర్ వేయవలసిన పనే లేదు. కర్రీ అయితే చాలా టేస్ట్ అయితే చాలా వేరియేషన్గా ఉంటుంది, బాగుంటుంది. కంపల్సరీగా అయితే ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.